Welcome to Anu Lucky Creations. Friends, Pebbair market అయితే ఒకసారి మేకల రేట్లు అనేది ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఏం చెప్పాను అన్న జోడి?
జోడు వచ్చేసి ఇరవై ఇరవై వేల పదహైదు నూరులు.
ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు.
ఇరవై ఒక్క ఐదు వందలు.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు చెప్తుండే జోడి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎన్ని ఉన్నాయి మొత్తం?
పద్దెనిమిది మేకలు ఉన్నాయి, ఏడు పిల్లలు ఉన్నాయి.
పద్దెనిమిది మేకలు, ఏడు పిల్లలు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. రేట్ వచ్చేసి జోడియా?
జోడు వచ్చేసి
జోడి వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు.
ఇరవై ఒక్క ఐదు.
జోడి వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు అయితే నడుస్తుంది పెబ్బేరు మార్కెట్లో. ఒకసారి ఇంకా కనుక్కుందాం రేట్లు అనేది. అయితే ఈ మేకల రేట్లు కనుక్కుందాం ఫస్ట్, ఎంత చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? రేట్లు ఎంత చెప్తుండ్రు ఫ్రెండ్స్? ఇతడు ఫ్రెండ్స్ వీళ్ళు అయితే లేరు పెబ్బేరు మార్కెట్లో. రేట్ ఏం చెప్తుండ్రు? తెలియదంట ఇక్కడికి వచ్చేసి
రేటు చెప్పే మంచి అక్కడ పోయాడు.
అతనికి అయితే తెలియదంట. ఇక్కడ కూడా ఉన్నాయి. మీకు మ్యాక్సిమం రేట్లు ఊక కనుక్కోవడానికి మాత్రమే ట్రై చేస్తాను, ఎందుకంటే మీకు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వలేము. చాలా వరకు వ్యాపారస్తులు ఏం చేస్తున్నారు అంటే కాంటాక్ట్ నెంబర్లు తీసుకుని కాల్ చేసి సతాయిస్తున్నారు అన్నట్టు చెప్తే, అందుకే కాంటాక్ట్ నెంబర్లు ఇవ్వడానికి మేము రేట్లు కనుక్కోవడానికి వచ్చినా కూడా వాళ్ళైతే రేట్లు చెప్పట్లేదు. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్లు ఇవి? రేట్లు ఎంత చెప్తుండ్రు?
ఇవా పదహారు వేలు చెప్ప- ఇవా పద్దెనిమిది వేలు చెప్పినావు
ఒకటొకటే జోడే?
జోడి.
జోడి జో జోడి పద్దెనిమిది వేలా?
ఎప్పుడన్నా ఇత్తువా మాకు దాంట్లో యా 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 టీవీలు ఇత్తు.
జోడి పద్దెనిమిది వేలా?
పద్దెనిమిది వేలు.
ఓకే, ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం ముప్పై ఆరు ఉన్నాయి.
మొత్తం ముప్పై ఆరు మేకలు ఉన్నాయంట వీళ్ళు. ఎవరన్నా?
వెల్దుర్తి.
వెల్దుర్తి, కర్నూలు అవతల కదా? కర్నూలు అవతల వెల్దుర్తి అంట వీళ్ళు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నా అనేది. అన్న ఎవరు ఇవి?
బాగా ఒకటి పద్నాలుగు వేలు చెప్పాను.
ఏం చెప్తున్నా అన్న రేటు? ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఒకటి పద్నాలుగు వేలు ఓకే చెప్తుండ్రు రేటు. ఒక మేక పద్నాలుగు వేలు అంట ధర పెబ్బేరు మార్కెట్లో అయితే. ఒకసారి కనుక్కుందాం, ఇక్కడ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్ మార్కెట్ వచ్చేసి అయితే ప్రతి శనివారం అయితే జరుగుతుంటుంది. మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది ఫుల్గా.
నమ్మాలా?
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఏంది మేకలా?
రేట్ ఎంత చెప్తుండ్రు?
ఎన్ని మేకలు
కనుక్కోవడానికి రేట్లు
అనుకోవడం రేట్లా?
రేటు కనుక్కోవడానికన్నా ఏం చెప్తున్నారు?
ఒక్క మేక పన్నెండున్నర చెప్పిన.
ఆ, అట్లా చెప్పు. ఒక మేక పన్నెండున్నర. ఫ్రెండ్స్, వచ్చేసి ఒక మేక పన్నెండున్నర లాగా చెప్తున్నాం. పన్నెండున్నర అంటే జోడి ఆ, ఆ, ఏడు పిల్లలు ఉన్నాయంట. జోడి ఇరవై ఐదు వేలు పడుతుంది. జోడి ఇరవై ఐదు వేలు.